వర్ల విశ్వనాథ్ మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఎవరిని మోసగించడం లేదని, తనపై అనవసరంగా నిందలు వేస్తున్నారని ట్రస్ట్ వ్యవస్థాపకులు వర్ల కొండయ్య తెలిపారు. నెల్లూరు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ కొన్నేళ్లుగా ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. చెన్నైలోని మరొక ట్రస్టుతో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో కొంతమందితో సభ్యత్వం కట్టించామన్నారు. తనపై నిందలు మానుకోవాలని, సభ్యత్వ రుసుమును తిరిగి చెల్లించేస్తామన్నారు.
నా నమస్కారాలు. నా పేరు వర్ల కొండయ్య, తండ్రి పేరు రామయ్య, గ్రామం కలువాయి. నేను నా బిడ్డ, పెద్ద బిడ్డ వర్ల విశ్వనాథ్ చనిపోయే కారణంగా ఆ బిడ్డ పేరున నేను చారిటబుల్ ట్రస్ట్ 2021లో ప్రారంభించాను. 2021లో ప్రారంభించి నాకు అవకాశం ఉన్న వరకు సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తూ వస్తున్నాను. దానికి సంబంధించి డాక్యుమెంటల్గా ఫోటో ప్రూఫ్స్ అన్నీ, ఫోటో ప్రూఫ్స్ కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
పెద్దగా చెప్పు. సార్, కొంచెం గట్టిగా చెప్పండి.
నా సంస్థని రిజిస్టర్డ్గా చేసినట్టు డాక్యుమెంట్ ఉంది. దీనికి సంబంధించి నీతి ఆయోగ్ ఎన్జిఓ దర్పణలో సభ్యత్వం తీసుకున్నాను. తర్వాత 12A 80G ఫామ్స్ని పొందాను. కాబట్టి లీగల్గా నేను నా సంస్థ నుండి చేసే కార్యక్రమాలు మన నెల్లూరు జిల్లాలో Naidupeta, Chillakur, Saidapuram, Kodavalur, Nellore rural and town, Podalakuru, Rapur పలు మండలాల్లో నా యొక్క ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక పేద ప్రజలకే కాకుండా పాఠశాలలోని విద్యార్థులకు కూడా ఎన్నో వసతులు కలిగిస్తున్నాను. విద్యార్థుల చదువు రీత్యా వాళ్ళని ఉత్సాహపరిచేందుకు ఆగస్టు 15 లాంటి రోజుల్లో వారికి బహుమతి ప్రదానాలు ఎన్నో చేశాను. లాస్ట్ 3 డేస్ బ్యాక్ కూడా ఆగస్టు 15న కలువాయి మండల జడ్పీ హై స్కూల్లో బహుమతి ప్రదానాలు చేశాను. ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాను. ఇకపోతే 2022లో చెన్నైలో ఒక సంస్థ పేదవారికి సహాయం చేస్తుందన్న విషయం నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి విచారించి వారితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వారు వారి సంస్థ నుండి ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో అన్నీ నాకు వివరించారు. పెళ్ళిళ్ళకి, చావులకి, తర్వాత ఇంకేదైనా విద్య సంబంధించి స్కూల్ ఫీజులకి, ఇటువంటి వాటన్నిటికీ ఆ సంస్థ నుండి సహాయాలు అందుబాటు అవుతున్నాయి. ఇక్కడ ఆంధ్ర నుండి ఆంధ్ర వాళ్ళకు కూడా కొంతమందికి పెళ్ళిళ్ళకి కానీ, చావులకు కానీ, స్కూలు పిల్లలకు కానీ, యూనిఫామ్లకు కానీ అన్నీ ఎన్నో సహాయ సహకారాలు వాళ్ళు అందించారు. వారు సంస్థలో సభ్యత్వం చేసుకోమన్నారు. ఇట్లా మా నుండి సహాయ సహకారాలు అందాలంటే మా సంస్థలో సభ్యత్వం పొందమన్నారు. ఆ సభ్యత్వ రుసుము మాత్రం తీసుకున్నారు. మాకు మా సంస్థ నుండి ఏదైనా మా వ్యాపారాలు కానీ ఏదైనా అందుబాటు అయిందంటే మేము ఆర్థిక సహాయం కూడా చేస్తాము. అది లక్షల్లో కావచ్చు, వేలల్లో కావచ్చు, ఏదైనా కావచ్చు. మా సంస్థ బెనిఫిట్ అయిన కాడికి మాకు ఉన్న మా సంస్థలో ఉన్న సభ్యులకి మేము ఆర్థికంగా సాయం చేస్తామని కూడా చెప్పారు. చెప్పిన తర్వాత 2022 నుండి ఆ సంస్థలో నాకు తెలిసి నేను నా కుటుంబాన్ని ఆ సంస్థలో నేను సభ్యత్వం పొందాను. పొందిన తర్వాత నా స్నేహితులకి తెలిసిన వాళ్ళకి ఈ విధంగా చెన్నైలో వేరే సంస్థ వారు Teeran charitable trust and VI enterprises అనే సంస్థ, పలు సంస్థల వాళ్ళు ఆర్థికంగా సహాయం చేస్తామన్నారు. తెలుసుకున్న కొంతమంది నా దగ్గరకు వచ్చి, ఏం సార్ ఇట్లా చెన్నైలో ఏదో హెల్ప్ చేస్తారంట కదా, సభ్యత్వం మాత్రమే పొందితేను మరలా మరలా కట్టేది అంటూ లేదు కదా, సభ్యత్వం మాత్రమే కదా, అదేదో చెప్తే మేము కట్టుకుంటాం సార్ అని అన్నారు. సరే అమ్మా కట్టుకోండి, ఇబ్బంది లేదు, మీరు అక్కడికి వెళ్ళి పలానా అడ్రస్ అంబత్తూరులో పోయేసి అక్కడికి పోయినా మీరు కనుక్కొని విచారించుకొని కట్టండి అన్నాను. అదేవిధంగా అందరూ కట్టారు. కట్టిన తర్వాత ఆయన అప్పటి నుండి కూడా పెళ్ళిళ్ళకి కానీ, చావులకి కానీ, పిల్లల స్కూళ్ళకి కానీ, ఇంకేదైనా అవసరాలకు కానీ ఆయన సంస్థ నుండి చేస్తున్నాడు. మేము మా వర్ల విశ్వనాథ చారిటబుల్ ట్రస్ట్ నుండి మేము చేస్తూనే ఉన్నాం. చేస్తున్న కారణంగా 2 సంవత్సరాలు నిండింది. మేము సభ్యత్వం ఇన్ని రోజులైంది తీసుకొని మాకేం ఆర్థిక సహాయం, డబ్బులు ఇస్తామన్నారు కదా, ఆర్థిక సహాయం, మాకు ఆర్థిక సహాయం ఇవ్వలేదే అని అన్నారు. అమ్మా ఆయన బిజినెస్ పూర్తయిన తర్వాత ఇస్తామన్నారు. సెప్టెంబరు అక్టోబరు నెల ఆఖరు కల్లా ఆయన ఏదో బిజినెస్ పూర్తి చేసుకుంటారంట. ఆ చేసుకున్న పిదప మనందరికీ ఆర్థికంగా కూడా సాయం చేస్తామన్నారు అని చెప్పాను. అందరు సభ్యులు ఓకే అని అన్నారు. సరే అండి సార్, వచ్చిన తర్వాత ఇస్తారు, మనమేమి లక్షలు కట్టలేదు, సభ్యత్వం మాత్రం పొందాం కదా అని అందరూ సవినయంగానే ఉన్నారు. తర్వాత ఒక 100 మంది 200 మందిని కట్టించిన ఒక మనిషి, సార్ మేము ఇంతమందిని కట్టించాను కదా, ఆర్థిక సహాయం ఏదన్నా వస్తే అన్నారు, ఇంకొకటి ఏదో అని అన్నీ చెప్పుకొచ్చారు. నేను అటువంటి ద్రోహం నేను చేసేవాడిని కాదు. ఇప్పుడు వారు కట్టిన సభ్యత్వ రుసుము ఒకవేళ ఆ చెన్నై వారు వచ్చే నెల ఆఖరికి, పై వచ్చే నెల ఆఖరికి ఇవ్వకపోతే వారు కట్టిన సభ్యత్వ రుసుము మొత్తము నేను తిరిగి వారికి చెల్లించగలను, ఇచ్చేస్తాను. వారు కట్టిన ప్రతి నయా పైసా నేను వారికి ఇబ్బంది పెట్టను, వారిది వారికి నేను చెల్లిస్తాను. అతను ఒకవేళ మోసం చేశాడు అని తెలిస్తే నేనే వారికి తిరిగి చెల్లిస్తా. సభ్య విషయము ఎదురు వారికి చెప్పాను సార్, తెలిసిన వారికి, సార్ మీరు చెప్పింది నిజమేనా అని అడిగారు. అవును నిజమే, నేను వెళ్ళాను, నా ఫ్యామిలీని నా ఫ్రెండ్స్ని కట్టించాను అని చెప్పాను. సరే అక్కడికి మమ్మల్ని తీసుకెళ్తారా? ఓకే తీసుకెళ్తాను. వచ్చారు, చూసుకున్నారు. వాళ్ళు మీరే మాట్లాడుకోండమ్మా అని చెప్పాను. వారు మాట్లాడుకున్నారు, సార్ బాగానే ఉంది, ఏదైనా పెళ్ళిళ్ళకి వాటికి వీటికి ఉపయోగపడుతుంది, ఆర్థిక సహాయం అనేది ఎప్పుడు చేసినా చెందకపోయినా అది అందినప్పుడు ఆర్థిక సహాయం పొందుతాము అనే విధానంలో వాళ్ళు తీసుకొచ్చి, సార్ మేము పోయి తిరగాలంటే ఛార్జీలు ఖర్చులు అవుతాయి, మీరట్టా పోతా ఉంటారు కదా, మీ చేతికి ఇస్తే మీరు పోయి కట్టండి.
ప్రథమ
తప్పు సార్, అది మాత్రం లేదు సార్. నేను వారికి వారి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అని మధ్యలో నేను ఉపయోగపడ్డాను, వాళ్ళకి మధ్యవర్తిగా నేను ఉపయోగపడ్డాను. నాకు తెలిసిన విషయాన్ని అవతల వారికి చెప్పాను. వారు వచ్చి అక్కడ విచారించి అక్కడ కట్టారు. అట్ట కట్టిన వాళ్ళల్లో కేవలం ఒక 100-200 మంది మనుషులే ఆమె ఏం చెప్పి తీసుకొచ్చిందో ఆ సభ్యులకి నాకు తెలియదు. కానీ ఇప్పుడు నా వెనకున్న వీళ్ళందరూ అట్నే సభ్యత్వాలు అక్కడికి వచ్చి చూసి విచారించుకొని పొందిన వాళ్ళే, సభ్యత్వం పొందిన వాళ్ళే. అటువంటి వాళ్ళు నమ్మకం లేదు అని అన్నారా, సభ్యత్వం రద్దు చేయించి వారి డబ్బులు వారికి రిటర్న్ చేసేదానికి కూడా సిద్ధమే. నా పైన ఆరోపణ చేయకుండా సభ్యత్వం మాకు నమ్మకం లేదు, చెన్నై సంస్థ అది ఫేకు అంటే సభ్యత్వం రుసుము రద్దు చేయించి వారి రుసుము వారికి రిటర్న్ చెల్లిస్తాం.
ఆ ఫోటోస్ తీపించాను సార్.
చెన్నై సంస్థకైతే 500 రూపాయలు సార్, ఓన్లీ సభ్యత్వ రుసుమే. మరలా మరలా
చెన్నై ట్రీట్మెంట్కి ఎంతమందిని
మగ పెళ్లి వారికి మంగళసూత్రం, ఆడపెళ్లి వారికి బీరువా, డబుల్ కాట్ బెడ్డు, కొద్దిగా ఇది బెడ్డు పరుపు ట్రాన్స్పోర్ట్ చేసుకోలేమంటే కొంత ఆర్థికంగా సహాయము.
చెప్పండి. ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పగలుగుతున్నారు సభ్యులు?
వారికి ఇప్పుడు కట్టిన సభ్యులందరికీ ఎవరు ఏ నష్టపోవద్దు. వారు కట్టిన సభ్యత్వ రుసుము మొత్తము వారు చెల్లించకపోతే నేను చెల్లిస్తాను. అక్టోబర్ ఆఖరు కల్లా నేను మొత్తానికి తిరిగి వాపస్ చెల్లిస్తాను.
అంటే మధ్యవర్తిగా ఉన్నారు కాబట్టి, మధ్యవర్తిగా ఉన్న
సార్ మధ్యవర్తిగా ఉన్నాను కాబట్టి నేను చెల్లిస్తాను. ఆ నిందలు నేను పడకూడదు. ఎందుకంటే నా బిడ్డ పేరున నేను సంస్థ నడుపుకుంటున్నాను. ఆ పేరు చెడ్డ పేరు, నాకు అవమానం, నాకంటే నాకు కాదు, చనిపోయి ఏ లోకాన ఉన్నాడో నా కొడుకు, నా కొడుకుకి చెడ్డ పేరు.
పేరు చెప్పు.
నా పేరు పద్మ. కొండయ్య సార్ ఎవరో మాకు తెలియదు, ఒక స్నేహితురాల ద్వారా తెలిసింది. ఆ సార్తో మాట్లాడాము. ఖచ్చితంగా ఇవి కట్టుకుంటే మీకు సహాయం అందుతుంది ఈ ట్రస్ట్ ద్వారా, ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు సహాయం అందుతుందంటే మేము కట్టాము, సభ్యత్వం అయ్యాము, లీడర్ అయ్యాము, చెన్నైకి వెళ్ళాము, అక్కడ వాతావరణం అంతా చూసాము. మేము ఇష్టపడి కట్టాము. ప్రతి ఒక్కరికి సభ్యత్వంగా చేసుకోండి, ఇలా 500 కట్టుకుంటే మీకు సహాయం అందుతుంది అన్నప్పుడు అందరికి చెప్పాము, నమ్మారు, మా మాట మీద నమ్మకంతో కట్టారు. అది జరుగుతుంది, కానీ ఆలస్యమైన అది మీకు వస్తుందనే మాటతో మేము నడుస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకి ఏదో అక్కడ గొడవలు పడ్డాయి, ఆ ఊర్లో గొడవలు పడ్డాయని చంద్రమ్మ నావి గందరగోళం చేసింది. అది అలా చేసింది కాదు, మనిషి వ్యక్తి ఒక న్యాయమైన వ్యక్తి అని నమ్మినప్పుడు చేయాలి. మేము నమ్మాం, మేము చేసాం. ఆమెకి ఇంకా కోపం వచ్చి అందరికీ గొడవలు పడుతున్నాయని చెప్పి మీడియాని తీసుకొచ్చి గందరగోళం చేసింది. చేసినందువల్ల అందరూ నాకు తప్పు పట్టద్దు, ఆమె చేసిన దానికి ఆ సార్ కూడా తప్పు పట్టద్దు. ఎందుకంటే అందరికి ఊరు ఊరికి వెళ్ళి సరుకులు ఇచ్చాడు, మందులు ఇచ్చాడు, మా తరపున కూడా ఇచ్చున్నారు.
ఎవరు?
ఆ సారు కొండయ్య సారు. చెన్నై సారు మాకు తెలియదు. కొండయ్య సారు ద్వారా మేము చెన్నైకి వెళ్ళాము, ఇన్ని చేసాము. అన్ని చేసినప్పుడు ఆయన ద్వారా మాకు సహాయం అందతన్న నమ్మకంతో మేము ఇంతవరకు నడిపిస్తున్నాం. సార్కి సపోర్ట్గా కూడా నిలబడ్డాం. ఎందుకంటే వస్తుంది, మీరు నష్టపోవద్దు, మీ డబ్బులే రిటర్న్ ఇవ్వగల సామర్థ్యం నాకు ఉంది అన్నప్పుడు మాత్రమే మేము చేసాం. మా ద్వారా చాలామంది కట్టించాం. నేను చెప్పావు, మరి అలాంటప్పుడు నాది ఎందుకు అవుతుంది బాధ్యత? నీకు నచ్చలా నువ్వు తీసేసుకో, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు. మేము ఆ సార్ని నమ్మాము, చెన్నైకి వెళ్ళి చూసాము, ఇది జరుగుతుందని నమ్మాము. లేదంటే అసలైన ఇచ్చేస్తామన్నారు. మీరు ఇన్వాల్వ్ మీకు వద్దనుకున్నారు కదా, వెళ్ళిపోండి. నాకైతే నన్ను అయితే పిలవద్దు, నా తరపున ఉండేవాళ్ళు పిలవద్దు. ఇది మాత్రమే నాకు తెలుసు సార్.
మా స్కూల్లో కానీ మెడికల్ పరంగా కానీ మెడిసిన్ ఇవ్వడం కానీ ఆ నుంచి పప్పులు ఉప్పులు కార్యక్రమాలు మొత్తం ఆ ట్రస్ట్ ద్వారానే చేయించారు మాకు. ఆడ వరకు మేము ఏంటంటే ఓన్లీ వాళ్ళు ఆర్థిక సహాయం అనేది చెప్పారు కానీ ఇంతని మాకు చెప్పలేదు, ఎప్పుడు ఏం చేయలేదు. కాకపోతే ఒక మెడిసిన్ పరంగా కానీ ఏదైనా ఒక పెళ్ళిళ్ళు కార్యక్రమాలకి వాళ్ళు వచ్చి చేయడం అటువంటి కార్యక్రమాలు మాకు చేశారు. కొండయ్య సార్ది ఎటువంటి అన్ని కొండయ్య సార్ది వచ్చి ఏం తప్పే లేదు.
కొండయ్య సార్ ఎన్ని ఇచ్చింది?
ఆయన వచ్చేసి మమ్మల్ని తీసుకుపోయి మీరు చేసుకోండి, ఫ్యూచర్లో ఏమన్నా ఉంటుంది మీకు బెనిఫిట్స్ అనేసి కార్యక్రమాన్ని చేసి మమ్మల్ని తీసుకొని పోయేసి అంటే ఆయన తీసుకొని పోయి కాదు, మేము కట్టుకుంటాం సార్ అనేసి ఆయన్ని అడిగి మేము పోయి ఆడ ట్రస్ట్లో కట్టుకున్నాం డబ్బులు.